Nellore నగరంలోని మూలాపేటలో వెలసి ఉన్న శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారి దేవస్థానంలో బ్రహ్మోత్సవాల ఆహ్వానం. శర్మన్ గారు కొంచెం దించాలా?
పేట శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి బ్రహ్మోత్సవాలు పద్దెనిమిది తారీఖు నుండి స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగును. తదుపరి ప్రతిరోజు సాయంత్రం ఏడు ముప్పై గంటలకు సాంస్కృతిక కార్యక్రమములు కలవు. కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారి కృపకు ధన్యులై స్వామివారి తీర్థప్రసాదములు స్వీకరించ ప్రార్థన.
భక్త మహాశయులందరికీ నమస్కారాలు. నెల్లూరు ప్రజలందరికీ నమస్కారాలు. నెల్లూరు మూలాపేటలో వేంచేసి ఉన్న శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామివారి దేవస్థానంలో ఈ నెల పద్దెనిమిదవ తారీఖు నుంచి ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు చాలా వైభవోపేతంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాల్లో ముఖ్యంగా ఇరవై రెండవ తారీఖు హనుమంత సేవ, ఇరవై మూడో తారీఖు గరుడ సేవ, ఇరవై నాలుగో తారీఖు కళ్యాణోత్సవం, ఇరవై ఐదో తారీఖు రథోత్సవం జరుగుతుంది. ఈ కార్యక్రమాలు ఎంతో వైభవోపేతంగా జరుగుతాయి. అదేవిధంగా ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమాలన్నీ ప్రజలకు, భక్తులకి కాలక్షేపం కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నింటిలో భక్త మహాశయులందరూ పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి.
జై శ్రీమన్నారాయణ. రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారి దేవస్థానంలో వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ నెల పద్దెనిమిది నుంచి ప్రారంభమవుతున్నాయి. శ్రీరామనవమి అయిన తెల్లవారి అంటే చైత్ర శుద్ధ దశమి నుంచి మన ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. పద్దెనిమిదవ తేదీ చైత్రశుద్ధ దశమి సాయంత్రం అంకురారోపణ ఉంటుంది. ముందుగా విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచనం, ఆ తర్వాత దీక్షా వస్త్రాలు ఇవ్వటం, అంకురారోపణ కార్యక్రమంతో యాగశాల ప్రవేశం మొదటి రోజు సాయంత్రం ఉంటుంది. తెల్లవారి ఉదయం అంటే పంతొమ్మిదవ తేదీ ధ్వజారోహణం ఉంటుంది. ఇది చాలా విశేషమైనది. సంతాన వేణుగోపాల స్వామిగా మన స్వామి చాలా ప్రసిద్ధి చెంది ఉన్నారు. కాబట్టి ఎవరైనా సంతానం కోసంగా కావలసిన వాళ్ళంతా ధ్వజారోహణ సమయంలో అంటే పంతొమ్మిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ధ్వజారోహణ చేస్తాము. కోడి ముద్దగా సంతానం కావాల్సిన వాళ్ళకి ఇస్తాము. ఆ రోజు ఉదయం దంపతులుగా వచ్చి వాటిని స్వీకరించి స్వామి అనుగ్రహంతో ఆ కోడి ముద్దను స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. దాని తర్వాత ప్రతిరోజు ఉదయం పూట స్వామికి నిత్య హోమ కార్యక్రమం ఉంటుంది. పంచసూక్త హవనాలు ఉంటాయి, ప్రాయశ్చిత్త హోమాలు ఉంటాయి. దాంతోపాటుగా ఉదయము సాయంత్రము విశేషమైనటువంటి వాహన సేవలు ఉంటాయి.
విశేషమైన రోజుల్లో స్వామికి హనుమత్ సేవ, గరుడ సేవ, కళ్యాణోత్సవం, రథోత్సవం వీటిల్లో స్వామికి విశేష అలంకారంతో ఏర్పాటు చేస్తున్నాము. భక్తులంతా కూడా ఈ సమయాన్ని ఉపయోగించుకొని స్వామి యొక్క దివ్య అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీ.